రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, నాయకత్వం, నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం,
ఐక్యత. రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మరి కామారెడ్డి డిక్లరేషన్ లో ఏదో మాట ఇచ్చిన ప్రకారము ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా యాభై ఆరు శాతం ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలైనటువంటి బీసీలకు మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని మాట ఇచ్చినటువంటి మన రేవంత్ అన్న సర్కార్ మరి మాట ఇచ్చి మడమ తిప్పకుండా దేశ చరిత్రలోనే ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ కూడా ఈ సాహసోపేత నిర్ణయం తీసుకోకుండా కేవలం మన భారతదేశానికే ఈరోజు తెలంగాణ రేవంత్ అన్న సర్కార్ మరి మొన్నటికి మొన్న కులగణన చేసి మరి ఆదర్శంగా నిలుస్తున్నటువంటి సందర్భంలో కేవలం ఏదో సర్వేలు చేసి అంత మాత్రానికి పరిమితం చేయకుండా నిన్న మొన్నటి జరిగినటువంటి రేవంత్ అన్న క్యాబినెట్ లో మరి ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల మీద తెచ్చి ఖచ్చితంగా నలభై రెండు శాతం బీసీలను మరి ప్రజాప్రతినిధులుగా, స్థానిక సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా అవకాశం కల్పించాలన్న చిత్తశుద్ధితోటి మొన్న క్యాబినెట్ మీటింగ్ లో మరి ఆర్డినెన్స్ తెస్తామని ప్రకటించడం పట్ల యావత్ ఈరోజు బీసీ సంఘాలన్నీ హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే గతంలో ఏ రాజకీయ నాయకుడు కూడా ఈ సమాజంలో ఉన్నటువంటి ఇంత పెద్ద ఎత్తున ఉన్నటువంటి బీసీ పర్సంటేజ్ ని కూడా లెక్కలకు తీసుకోకుండా లెక్కలకు తీసుకోకుండా మరి కాలయాపన చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ సర్కార్ తీసుకా ఉన్నాం, మరి బీసీలకు న్యాయం చేస్తామని చెప్పేసి ముప్పై మూడు పర్సెంట్ ఇస్తామని చెప్పి తీరా ఎలక్షన్కి వచ్చేసరికంటే ఇరవై మూడు పర్సెంట్ ఇచ్చినటువంటి దాఖలాలు. కాబట్టి ఈ రోజు మరి బీసీలకు ఒక చిత్తశుద్ధితోటి, ఒక కమిట్మెంట్ తోటి ఆ బడుగు బలహీన వర్గాల ప్రజలు మరి రాజకీయాలకు ముంగట రావాలా, వాళ్ళ ఎంత పేదరికమైన పోవాలని ఒక సదుద్దేశంతో, అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేయాలని ఒక సదుద్దేశంతో రేవంత్ రెడ్డి సార్ ముందుకు నడుస్తా ఉన్నది. వారికి మన బడవ బలహీన వర్గాలు అండగా ఉంటామని మరొకసారి బీసీ సంఘాలుగా, బీసీ నాయకులుగా మేమంతా వారికి ఎల్లవేళలా రుణపడి ఉంటాం, కాంగ్రెస్ పార్టీకి అండా ఉంటామని ఈరోజు యావత్ బీసీ సంఘాలు మరి ఈరోజు బీసీ డిక్లరేషన్ పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ప్రతి మండల కేంద్రాల్లో కూడా సంబరాలు చేసుకున్న పరిస్థితుల్లో ఈ రోజు మా సాలూర కాంగ్రెస్ పార్టీ పక్షాన మా సాలూర మండల కేంద్రమైనటువంటి సాలూర గ్రామంలో పెద్ద ఎత్తున మరి ఈ బీసీ డిక్లరేషన్ ను అమలు చేస్తామని ప్రకటించిన సందర్భంలో మరి అందరూ మండల బీసీ నాయకులంతా పెద్ద ఎత్తున వచ్చేసి ఇక్కడ టపాసులు పాస్తూ స్వీట్లు పంచుకొని సంబరాలు చేస్తున్న పరిస్థితి.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీర ఎన్నికల ఎన్నికల హామీల్లో చెప్పినట్టుగానే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారు ఏదైతే కామారెడ్డి డిస్టిక్ లో చెప్పడం జరిగింది, దాన్ని అనుగుణంగా మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిన్ననే నిర్ణయించే కేబినెట్ నిర్ణయించడం జరిగింది. కంపల్సరీ స్థానిక ఎలక్షన్స్ అయిన సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, వార్డు నంబర్లు కానీ, జెడ్పీటీసీలు కానీ అన్ని స్థానికంగా ఎలక్షన్స్ నలభై రెండు పర్సెంట్ బీసీలకు మరి ఇవ్వాలని ఏదైతే అప్పుడు రాజ్యాంగంలో అంబేద్కర్ రాసినట్టు విధంగా ఆయన ఏ విధంగా అయితే చెప్పాడో ఆ విధంగానే స్థానికంగా అందరికీ న్యాయం కలగాల, అందరికీ అన్ని విధాల చట్టసభలో న్యాయం జరగాలనే ఉద్దేశంతో నలభై రెండు పర్సెంట్ మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన ఆయన అనుచరులందరూ కూడా ఏదైతే మేము ఈరోజు సాలూరా మండలంలో పెద్ద ఎత్తున మన సంబరాలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే, అదేవిధంగా బీసీ సంఘాలు అందరు కలిసి మరి సాలూరా గ్రామంలో సంబరాలు చేయడం జరిగింది. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, అందరు కలిసికట్టుగా ఏదైతే ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి కలిసికట్టుగా అందరు బీసీలు నాయకత్వంలో అందరు విజయం సాధించాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా స్థానిక ఉన్న ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి, మన కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ కూడా మా సాలూరా గ్రామం మండల తరపున ఉండి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. కాంగ్రెస్ పార్టీ.
రోజు ఏదైతే బీసీ డిక్లరేషన్ రిజర్వేషన్ ఈరోజు డిక్లరించిందో రాష్ట్ర ప్రభుత్వానికి ముందుగా బీసీల తరఫున రాష్ట్రంలో ఎనలేని విధంగా ఎన్నో ప్రభుత్వాలు వచ్చినప్పటికీ, ఎన్నో ప్రభుత్వాలు పోయినప్పటికీ ఈరోజు బీసీల పట్ల ఎవరికి చిత్తశుద్ధి లేని ప్రభుత్వాలు ఎన్నో చూసినాం. అయినప్పటికీ ఈరోజు మాట ప్రకారము రాష్ట్రంలో ఉన్న బీసీ మెజారిటీ నలభై రెండు శాతం ఇస్తే తప్ప బీసీలకు న్యాయం జరగదు. ఆ రోజుల్లో అంబేద్కరు బడుగు బలహీన వర్గాలకు ఈరోజు రిజర్వేషన్లు కావాలి, వీళ్ళు పదవుల్లో ఉండాలి, వీళ్ళు రాజాధికారం వైపు పోవాలని అంబేద్కర్ చెప్పిన నినాదాన్ని, ఆయన రాసిన రాజ్యాంగాన్ని అమలులో తీసుకున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ముందుగా బీసీల తరఫున యావత్ రాష్ట్ర తెలంగాణ బీసీల తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ఇది బీసీలకు ఒక నిదా నినాదంగా మారాలి. ఎందుకంటే మనం ఈరోజు పండగ దినం, ఇది పండగ పర్వం. ఈరోజు ఇది చేసి మర్చిపోవద్దు. బీసీల పండగ ఏది అంటే మనం బోనాల పండుగ ఎలాగనో, పోచమ్మ పండుగ ఎలాగనో బీసీల పండగగా ఇది రాష్ట్ర స్థాయిలో, కేంద్ర స్థాయిలో ఉన్న బీసీ నాయకులు పండగ దినంగా దీన్ని ప్రకటించాలని ఇంకోసారి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ఈరోజు మా ఎమ్మెల్యే గారికి బీసీల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. తెలంగాణ జై జై.
ఏదైతే ఈరోజు కామారెడ్డి సభలో చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానటువంటి నిన్న ఏదైతే కేబినెట్ సమావేశం జరిగిందో ఆ సమావేశంలో బీసీలకు విద్య, వైద్య అని మరియు మరియు వ్యవసాయ రంగంలో కానీ మరి రాజకీయ రంగంలో కూడా ప్రాధాన్యత ఇవ్వాలని నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించినందుకు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా కేబినెట్ సహచర మంత్రివర్గులకు మరియు అదేవిధంగా అసెంబ్లీ మా బోధన శాసనసభ్యులు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డికి మా బీసీ సంఘాల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు సాలురా మండలంలో బీసీ సంఘాలందరూ కలిసి పెద్ద ఎత్తున మా నలభై రెండు శాతం స్థానిక సంస్థలో రిజర్వేషన్ కల్పించినందుకు ఈరోజు చాలా పెద్దగా పండుగ జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి సహచర మంత్రివర్గానికి, ముఖ్యమంత్రి గారికి మరియు అదేవిధంగా బోధన శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా బీసీ సంఘం తరఫున కృతజ్ఞతలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.